ఆత్రం పెళ్ళికొడుకు పదో భాగం. బుద్ధిగా తలాడించాడు మనోజ్. టేక్ కేర్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు డాక్టర్ గారు. రిలీఫ్గా బెడ్ మీద వాలాడు మనోజ్. ఆ రిలీఫ్ డాక్టర్ ఈ విషయాన్ని తన వాళ్లతో చెప్పనన్నందుకు కాదు, తనను చూడడం కోసం పూజిత ఇక్కడకు రాబోతున్నందుకు. సరిగ్గా అప్పుడే అత్రిజ తండ్రి సుందర్రామరాజు గారు అతన్ని చూడ్డానికి ఆ రూంలోకి అడుగుపెట్టారు. ఆ రూంలోనే ఉన్న మనోజ్ అన్నా వదినలు శంకర్, అశ్విన్లు ఆయన్ను పలకరిస్తూ ఎదురెళ్లారు. పూజిత తన్ని చూడ్డానికి వస్తుందన్న ఆనందంలో పడి సుందర్రామరాజు గారిని అస్సలు పట్టించుకోవట్లేదు మనోజ్. మరికొన్ని నిమిషాలకి సుధీర్ వెనక హాస్పిటల్ రూమ్కి వచ్చింది పూజిత. డోర్ దగ్గర నిలబడ్డ పూజితను చూడగానే మనోజ్ కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఎవరు ఏమనుకుంటారో అని కూడా లేకుండా రెప్పవాల్చకుండా పూజితను చూడసాగాడతను. మనోజ్తో ఏదో మాట్లాడుతున్న సుందరరామరాజు గారి కళ్ళు అతడి కళ్ళ వెంట డోర్ వైపు చూశాయి. ఆయన కళ్ళకి అక్కడ నుంచున్న సుధీర్, ఆ పక్కనే పూజిత కనిపించారు. సుందరరామరాజు గారి చూపుల్ని గమనించి ఆయన పక్కన కూర్చున్న మనోజ్ వాళ్ళ అన్నయ్య శంకర్ కూడా తల తిప్పి చూశాడు. అక్కడ సుధీర్ కనబడటంతోనే లోపలికి రా సుధీర్ అంటూ కుర్చీలోంచి లేచాడు శంకర్. హాస్పిటల్ రూంలో ఎక్కువ మంది ఉండటం భావ్యం కాదనిపించి సుందరరామరాజు గారు కూడా లేస్తూ ఓకే మనోజ్, టేక్ కేర్, వెళ్ళొస్తా శంకర్, మిగతా విషయాలు మనోజ్ని ఇంటికి తీసుకొచ్చాక మాట్లాడుకుందాం, వెళ్ళొస్తానమ్మా అశ్విని అని పక్కనే నుంచున్న శంకర్ భార్య అశ్వినికి కూడా చెప్పారు. అలాగేనన్నట్టు తల ఊపిందామె. సుందరరామరాజు గారు ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళబోతూ పక్కగా నిలబడి ఉన్న సుధీర్ని, ఆ వెంటనే పూజితని చూశారు. అంతే, ఆయన బ్రుకుటి ముడిపడింది. కొన్ని సెకన్లు పూజిత మీద ఆయన దృష్టి నిలిచింది. ఆమె అలా పరీక్షగా చూస్తూనే ముందుకు కదిలారాయన. ఆయన వెంట శంకర్ కూడా బయటకు నడిచాడు. రారా సుధీర్, రా పూజిత, ఎలా ఉన్నావు అని ఎంతో హుషారుగా అన్నాడు మనోజ్. అతని హుషారుని వింతగా చూస్తూ కనుబొమ్మలు ముడేసింది అశ్విని. సుధీర్ని చూస్తూ పలకరింపుగా నవ్విందామె. ఆ వెంటనే పూజితను చూసి, మాకు తెలియకుండానే మా ఇంటికి వచ్చి మాతో చెప్పకుండానే మా ఇంట్లోంచి వెళ్ళిపోతావా పూజిత అని నిలదీస్తున్నట్టుగా అడిగింది అశ్విని. ఆ మాటలకి కంగుతింది పూజిత. వెంటనే తప్పంతా నీదే అన్నట్టు ఆమె కళ్ళు మనోజ్ని చూశాయి. అతను వాళ్ళ వదిన వంక కంగారుగా చూస్తూ ఇప్పుడు అవన్నీ ఎందుకు వదినా అని భయపడిపోయాడు. ఏదో తన మీద కన్సర్న్తో పాజిటివ్గా స్పందించి పూజిత తను చూడ్డానికి వస్తే ఈ మాటల దాటికి ఆమె ఎక్కడ నెగిటివ్గా మారిపోతుందోనని మనోజ్ భయం. అందులోనూ అశ్విని ఏదన్నా ముఖం మీద మాట్లాడేస్తుంది. అందుకే అతనికి మరీ భయమేసింది. అదేంటి పూజిత అప్పటి నుంచి మళ్ళీ కనిపించలేదు, ఇప్పుడే కదా చూడ్డం, మరిప్పుడు అడగకుండా సంవత్సరం తర్వాత అడగనా అని రెట్టిస్తున్నట్టుగా మనోజ్ని అడిగింది అశ్విని. మనోజ్ కళ్ళు మూసుకుని మనసులోనే దేవుడా అని తల మంచానికేసి కొట్టుకున్నాడు. పర్వాలేదండి, ఇందులో మీరు అడగకూడనిదేమీ లేదు. నాకు ఎగ్జామ్స్, మీ ఇంట్లో పెళ్లి కదా, ఆ హడావిడిలో అక్కడ ఉండడం డిస్టర్బెన్స్గా అనిపించింది. అలా అని మీకు చెప్తే మీరు ఫీల్ అవుతారేమోనని అని ఆర్దోక్తిలో ఆపిందామె. ఆ మాటలు విన్న మనోజ్ విస్తుపోతూ పూజిత వంక చిత్రంగా చూశాడు. ఆ రోజు రాత్రి తాను ఆమెను ముద్దు పెట్టుకున్న సీన్ అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో అతని కళ్ల ముందు గిరును తిరుగుతూ కనిపించింది. మనోజ్ని చూసి మూతి తిప్పి, ఈ మనోజ్ నన్ను ఎప్పుడూ ఇలాగే ఏదో ఒకటి అంటాళ్లే అని పరీక్షలు ఎలా రాశావు పూజిత అని అడిగింది అశ్విని. బాగా రాశానండి అంది పూజిత. పాటలు బాగా పాడతావని, వోకల్ మ్యూజిక్లో డిప్లొమా చేస్తున్నావని సుధీర్ చెప్పాడు.
మరి నువ్వు పాట పాడి ఎప్పుడు వినిపిస్తావు అంది అశ్విని. ఆమె ప్రశ్నలకి మనోజ్కి బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. నాకు బాగోలేదని నన్ను చూడడం కోసం పూజిత వస్తే నన్ను చూడనివ్వకుండా, నాతో మాట్లాడనివ్వకుండా వదిన సోది ప్రశ్నలేసి చంపేస్తుందేంటి అని మనసులో విసుగ్గా అనుకుంటూ అశ్విని వంక పూజిత వంక చూశాడు మనోజ్. ఈసారి మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు తీరిగ్గా ఉన్నప్పుడు మీకు నచ్చిన పాట పాడి వినిపిస్తాను అని నవ్వుతూ చెప్తుంది పూజిత. ఇక వీళ్ళ మాటల ప్రవాహం ఆగదని అర్థమై చిరాకుతో, అరే సుధీర్ అలా కారిడార్లోకి వెళ్దాం పదరా అని పౌరుషానికి పోతూ అన్నాడు మనోజ్. అతని మాటలకి కంగారుగా మనోజ్ వైపు తిరిగి, అదేంటి మనోజ్ నీరసంగా ఉన్నావు, లేవద్దని డాక్టర్ గారు చెప్పారా, పడుకుని రెస్ట్ తీసుకో అంది అశ్విని. రెస్ట్ తీసుకోవడానికి నీ సోది ఆపితేగా అన్నట్టు విసుగ్గా చూసి, పర్లేదులే వదిన, పడుకుని పడుకుని బోరు కొడుతుంది, అలా రెండు అడుగులు వేస్తాను అంతే అంటూ మంచం దిగబోయాడు మనోజ్. వీల్చైర్ తెస్తాను దిగకురా అంటూ గబగబా బయటకు వెళ్ళబోయాడు సుధీర్. నాకేమన్నా కాలు చేయి విరిగిందనుకున్నావా, నేను నడవగలను, కొంచెం సాయం చేయి చాలు అని కసురుతూ మంచం మీద నుంచి నిదానంగా దిగాడు మనోజ్. రాత్రి నుంచి వాంతులు అయ్యి పొట్టలో ఏమీ లేక నీరసంగా ఉండడంతో సుధీర్ సహాయం తీసుకుని మెల్లగా బయటకు నడిచాడు మనోజ్. వాళ్ళని చూస్తున్న పూజిత వాళ్ళు గది బయటకు వెళ్ళగానే ఆమె కూడా వాళ్ళ వైపు అడుగులు వేసింది. ఏదో అంటున్న మనోజ్ మాటలు లీలగా వినిపిస్తున్నాయి. ఆమెకు తెలియకుండానే వాళ్ళని అనుసరిస్తూ కారిడార్లోకి వచ్చిందామె. సుధీర్ పక్కకు వెళ్ళి ఆమె కూడా వాళ్లతో నడవసాగింది. ఆపరేషన్ చేయబడిన వాళ్ళు, ఇంకొందరు పేషెంట్లు వాళ్ళ వారి సాయంతో బాల్కనీలో నిదానంగా నడుస్తున్నారు. వాళ్ళని గమనిస్తూ నడుస్తుంది పూజిత. మనోజ్ తల తిప్పి పూజితను చూశాడు. ఒక్కరంగు చుడీదార్లో ఎప్పటికంటే తెల్లగా కనిపిస్తూ ఆహ్లాదంగా ఉన్న పూజిత ముఖాన్ని చూడగానే మనోజ్ కళ్ళు ఆనందంతో వెలిగాయి. అశ్విని పూజితల సోది మీటింగ్ని చెడగొట్టాలని అతను వేసిన ప్లాన్ సక్సెస్ అయినందుకు లోలోపల మహదానందపడిపోయాడు. ఒక ప్లాన్ విజయవంతం అవడంతో మరో ప్లాన్ అతని బుర్రలోకొచ్చింది. తల పక్కకు తిప్పి సుధీర్ వంక చూస్తూ, నేను మెల్లగా నడుస్తాను గాని దాహంగా ఉంది, రూంలో కూలింగ్ వాటర్ లేదు, కొంచెం బయటకెళ్ళి వాటర్ బాటిల్ పట్టుకురారా సుధీర్ అన్నాడు మనోజ్. అలాగేరా, జాగ్రత్త, తూల్తావేమో అని చెప్పి కిందకు దిగే మెట్ల వైపు వెళ్ళాడు సుధీర్. పూజిత తల వెనక్కి తిప్పి బయటకు వెళ్తున్న సుధీర్ వంక చూసి మళ్ళీ మనోజ్ వంక చూసేసరికి ఆ సెకన్ల సమయంలోనే మనోజ్ పూజితకి ఎదురుగా వచ్చేసి ఉన్నాడు. అతని ఈ హఠాత్ చర్యకి ఆశ్చర్యపోయిందామె. ఆమె ముఖంలోకి పరిశీలనగా చూస్తూ మరింత దగ్గరగా వచ్చాడు మనోజ్. కళ్ళు చిట్లించి సీరియస్గా ఏదో అనబోయింది పూజిత. రెప్ప వాల్చకుండా ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, Poojitha, I love you, I love you so much అని గబుక్కున అనేశాడు మనోజ్. హఠాత్తుగా విన్న ఆ మాటలకి కిన్నూరాలే ఒక్క క్షణం మాట రానట్టుగా ఉండిపోయిందామె. ఆ వెంటనే తేరుకుని కోపంగా మనోజ్ని చూస్తూ, నువ్వింకా అలానే ఉన్నావా? ఛ, నీకేమైందో అని నా టైం వేస్ట్ చేసుకుని నిన్ను చూడ్డానికి వచ్చాను చూడు, నాది నాది తప్పు. ఓ పక్కన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఇంకో అమ్మాయిని ముద్దు పెట్టుకుంటావు. తిన్నదరక్క వాంతులు చేసుకుని పెళ్ళాగిపోయి మంచం మీద పడ్డావు. అయినా బుద్ధి లేకుండా మరో అమ్మాయికి I love you చెప్తున్నావు. నువ్వింతేనా స్టూపిడ్ ఫెలో, ఇంకోసారి నీ మొహం చూస్తే అడుగు అని ఆవేశంగా తిట్టేసి చరచరా మెట్ల వైపు వెళ్ళిపోయింది పూజిత.
తన రెండో ప్లాన్ ఇలా బెడిసికొట్టడాన్ని ఊహించని వాళ్ళ పూజిత వెళ్ళిన వైపే షాకై చూస్తుండిపోయాడు మనోజ్. పూజిత తిట్టిన మాటలే చెవుల్లో అతని గింగురుమంటూ మోగుతుంటే సుధీర్ వచ్చి పిలిచినా చెవిటి వాళ్ళ ఉండిపోయాడు. ఒక అమ్మాయికి ముద్దు పెట్టి ఇంకో అమ్మాయికి I love you చెప్పి అలా పది మంది అమ్మాయిలకు లైనేసినట్టు మాట్లాడుతుందేంటి అని చాలా ఇరిటేట్ అవుతూ ఆ ఆలోచనలోనే ఉండిపోయాడు అతను. మనోజ్ బొమ్మలా ఉండిపోవడం చూసి తాను తెచ్చిన వాటర్ బాటిల్లోని చల్లటి నీళ్ళని దోసిట్లోకి పోసుకుని మనోజ్ ముఖం మీదకి గట్టిగా విసిరికొట్టాడు సుధీర్. అంతే, కూలింగ్ నీళ్లు చెల్లున ముఖాన్ని తాకడంతో దడుచుకుని అటు ఇటు చూశాడు మనోజ్. అతని ఉలికిపాటికి ఫక్కున నవ్వుతూ పూజిత ఏదిరా అని అడిగాడు సుధీర్. అసలే పూజిత వెళ్ళిపోయిందని బాధపడుతుంటే దానికి తోడు నవ్వుతున్న సుధీర్ని చూడగానే మనోజ్లోని కోపం రెట్టింపైంది. నాకు తెలీదు, ఎక్కడుందో ఆవిడగారికే ఫోన్ చేసి అడుక్కో అని కసిగా చెప్పి గోడను ఆసరాగా చేసుకుని నడుస్తూ రూమ్ వైపు వెళ్ళిపోయాడు మనోజ్. మనోజ్ పిచ్చిగా అరవడం చూశాక వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఏదో జరిగింది అనుకున్నాడు సుధీర్. అందుకే పూజితకి ఫోన్ చేయడానికి ధైర్యం చాలలేదు. అయినా ఆమెని ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెం ధైర్యం తెచ్చుకుని భయం భయంగానే పూజితకు ఫోన్ చేశాడు. సుధీర్ హలో అనకుండానే నీ ఫ్రెండ్ని ఒళ్ళు దగ్గర పెట్టుకోమను, నాతో పెట్టుకుంటే హాస్పిటల్లో బెడ్ మీద ఆ మాత్రం కూడా ఉండడని చెప్పు, నేను ఇంటికి వెళ్తున్నా బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది పూజిత. పూజిత హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది అన్న దానికంటే ఇంకో కొత్త విషయం అర్థమైంది సుధీర్కి. పూజిత మనోజ్లు ఉప్పు నిప్పు లాంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ కలిస్తే చిటపటలు రేగడం ఖాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళిద్దరిని ఒంటరిగా కలవనివ్వకూడదు అని గట్టిగా నిశ్చయించుకున్నాడు సుధీర్. హాస్పిటల్ నుంచి పూజిత ఒక్కటే ఇంటికి తిరిగి రావడం చూసి సుధీర్ రాలేదా, భోజనానికి వస్తానన్నాడుగా అని అడిగింది క్రాంతి. వాడికి భోజనం దండగా, ఎక్కడో ఓ చోట ఏదో గడ్డి తింటాళ్లే, నాకు కడుపు కాలిపోతుంది, త్వరగా అన్నం పెట్టు అని రుసరుసలాడుతూ అంది పూజిత. పూజిత చిరుబుర్లు చూసి ఆమె సుధీర్తో ఏదో గొడవపడిందని అర్థమైంది క్రాంతికి. మరి నాలుగు గంటలకి సుధీర్ పెయింటింగ్స్ గ్యాలరీకి వెళ్దామనుకున్నాంగా, అయితే వద్దా అని డల్గా అడిగింది క్రాంతి. అబ్బా బుర్ర తినకే, వెళ్దాంలే, ముందు అన్నం పెడతావా పెట్టవా అని గట్టిగా అరుస్తూ తన గదిలోకి వెళ్ళింది పూజిత. గ్యాలరీకి వెళ్దామనడంతో హుషారుగా వంటగదిలోకి పరిగెత్తింది క్రాంతి. ఇద్దరూ భోజనం చేసి నాలుగు గంటలవుతుంటే ఆటోలో తుమ్మలపల్లి కళాక్షేత్రంకి వెళ్లారు. మధ్యాహ్నపు ఎండ ఇంకా తగ్గకపోవడంతో గ్యాలరీలో సందర్శకులు పట్టుమని పది మంది కూడా లేరు. ఎంట్రన్స్లోనే కూర్చుని ఉన్నాడు సుధీర్. పూజిత క్రాంతిని చూసి నవ్వుతూ లోపలికి ఆహ్వానించాడు. వాళ్ళిద్దరూ లోపలికి వచ్చి హాల్ని పరిశీలిస్తుంటే రండి నా పెయింటింగ్ చూపిస్తాను అని ముందుకు నడిచాడు. అతను చెప్పిందాన్ని చెయ్యను అన్నట్టు బుంగమూతి పెట్టుకుని అలకగా అక్కడే కుర్చీలో కూర్చుంది పూజిత. ఆమె వంక ఓ సెకండ్ చూసి ఇప్పుడు పూజిత తన మాట వినదు అనుకుంటూ నువ్వు రా క్రాంతి, ఆర్ట్స్ చూద్దు అంటూ ముందుకు నడిచాడు. ఎంట్రన్స్లో ఉన్న కౌంటర్ దగ్గర కూర్చుని వాళ్ళిద్దరినీ చూస్తుంది పూజిత. సుధీర్ లోపలికి వెళ్తూ అక్కడున్న హెల్పర్స్తో ఏదో చెప్పాడు. హెల్పర్ పూజితకి చల్లని కూల్ డ్రింక్ తెచ్చి ఇచ్చాడు.
క్రాంతికి పెయింటింగ్ చూపిస్తూ ముందుకు నడుస్తున్నాడు సుధీర్. అతను వేసిన విభిన్నమైన వర్ణ చిత్రాల్ని, అందరూ బాగున్నాయని మెచ్చుకున్న వాటిని, అతనికి మంచి గుర్తింపు తెచ్చిన తైలవర్ణ చిత్రాల్ని ఒక్కొక్కదాన్ని చూపిస్తూ వాటిలో నిగూఢంగా ఉన్న అర్థాన్ని, తన భావాన్ని వివరించి చెప్తున్నాడు సుధీర్. అక్కడ కూర్చున్న పూజిత చెవుల్లో మాత్రం మనోజ్ చెప్పిన మాటలే గింగులు తిరుగుతున్నాయి. ఆమెకి అతి సమీపానికి వచ్చి కళ్ళల్లోకి గాఢంగా చూస్తూ I love you Poojitha అని చెప్పిన మనోజ్ మాటలు ఆమె మనసును కుదురుగా ఉంచడం లేదు. ఏమీ మాట్లాడబుద్ధి కావడం లేదు. మరేమీ చూడబుద్ధి, వినబుద్ధి కావడం లేదు. ఆ మాటలు వింటున్న క్షణంలో మనోజ్పై కలిగిన కోపం ఇప్పుడు లేదు పూజితలో. ఆమె మనసు రకరకాల ఉద్వేగాల్లో మునిగి తేలుతుంది. హాస్పిటల్లో జరిగిన సంఘటనతో ఆలోచనలో మునిగిపోయిన పూజితకి తన సెల్ ఫోన్ మోగడం కూడా వినిపించలేదు. ఆరోహణలో పెరుగుతూ ఉండే ఆ రింగ్ టోన్ ఆమెను ఒక్కసారి ఉలిక్కిపడేలా చేసింది. మనోజ్ తలుపుల్లోంచి బయటకొచ్చి ఫోన్ తీసి చూసిందామె. అది ఆమె తండ్రి రాఘవ నుంచి. వెంటనే కాల్ ఓకే చేసి హలో నాన్న అందామె. కూతురు గొంతులో ఏదో తేడా వినిపించి ఏరా తల్లి, ఎలా ఉన్నావు, నిద్రపోతున్నావా అని అడిగాడు రాఘవ. తత్తరపడుతూ లేదు నాన్న అందామె. ఇంట్లో లేను, చెప్పానుగా నీకు ఈ పూట సుధీర్ అన్నయ్య గ్యాలరీ ఉందని అంది పూజిత. అవునవును, పెద్దమ్మ కూడా ఇంతకు ముందే అంది. అయితే గ్యాలరీ దగ్గర ఉన్నావా అన్నాడాయన. అవును, క్రాంతి నేను గ్యాలరీకి ఇప్పుడే వచ్చాం. నా గురించి సరేలే, ఎలా ఉంది నీ కాశీయాత్ర అంది పూజిత. ఆ ప్రశ్న విని బరువుగా ఊపిరి పీలుస్తూ మీ అమ్మ ఉంటే బాగుండేది అనిపించిందిరా అని నిదానంగా అన్నాడాయన. చనిపోయిన తల్లి గురించి ఇప్పటికీ తండ్రి చింతిస్తున్నాడని అర్థమవగానే పూజిత మనసు అదోలా అయిపోయింది. నాన్నా అని ఆప్యాయంగా పిలిచి ఆవిడ మనల్ని కాదనుకుని వెళ్ళిపోయినా నువ్వు ఆవిడ్ని మర్చిపోవా అని అడిగింది. ఎలా మర్చిపోతాన్రా, పెళ్ళంటే నూరేళ్ల బంధం తల్లి. ఈ ప్రపంచంలో ఎందరో కోటాను కోట్ల మంది ఉండగా ఇద్దరు మనుషుల మనసు మాత్రమే కలవడం, ప్రతిక్షణం ఒకరికి ఒకరుగా కలిసి బ్రతకడం అద్భుతమైన బంధంరా అది. ఆ బంధం వయసులో ఉన్నప్పటికంటే వయసు పెరిగి వృద్ధాప్యపు క్షీణత మనిషిని కృంగదీసేటప్పుడే ఇంకా ఎక్కువ బలపడుతుందిరా అని స్వాగతంలా చెప్పాడాయన. ఇప్పుడు నీకంత వృద్ధాప్యమే రాలేదులే అని కోపంగా కసిరి ఆ వెంటనే నాన్న నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా అని అడిగింది పూజిత. ఆమె మాటలకి బదులుగా గట్టిగా నవ్వి అల్లుని వెతకాల్సిన వయసులో ఆళ్ళని వెతుక్కోమంటున్నావా అని చమత్కరిస్తూ అన్నాడు రాఘవ. నేను ఎప్పుడో పెళ్లి చేసుకోమని చెప్పానా? అప్పుడేమో వచ్చిన ఆవిడ నా పనులు సరిగ్గా చేయదు, నా పనులన్నీ నేను చేసుకోగలిగినప్పుడు పెళ్లి చేసుకుంటానన్నావుగా, ఇప్పుడు నా పనులన్నీ నేనే చేసుకుంటున్నాను, మరి నువ్వు పెళ్లి చేసుకో అని ఎప్పటివో తండ్రి మాటల్ని గుర్తు చేస్తూ అంది పూజిత. అప్పుడేదో ఆ సమయానికి అలా చెప్తే నువ్వు వింటావని అన్నాను. నాకు ఆ ఉద్దేశం అస్సలు లేదురా, వదిలే అన్నాడు రాఘవ. వయసులో ఉన్నప్పటికంటే వృద్ధాప్యంలోనే ఆ బంధం ఎక్కువ అవసరమన్నావుగా, ఇప్పుడు పెళ్లి చేసుకో నాన్న, ప్లీజ్, నా కోసం చేసుకో, అప్పుడైనా నువ్వు అమ్మని మర్చిపోతావు అని గారాబంగా అంది పూజిత.
ఆ విషయాలన్నీ వదిలేయరా. ఇప్పుడు అనవసరంగా వాదించి నన్ను విసిగించకు అని అసహనంగా అన్నాడు రాఘవ. అసలే మనోజ్ ఆలోచనలతో అస్తవ్యస్తంగా ఉన్న పూజితకి ఎప్పుడూ గారాబం చేసే తండ్రి అలా విసుక్కోవడంతో పూజిత కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. బుంగమూతి పెట్టి ఛ ఎప్పుడూ ఇలానే అంటావు. నేనేం తప్పు మాట్లాడానని? నిన్నంత విసిగిస్తున్నానా? అంతేలే, నన్ను ఇంకా చిన్నపిల్లలానే చూస్తున్నావు. నాకేం తెలియదనుకుంటున్నావు అని అలకతో కోపంగా ఫోన్ కట్ చేసేసింది పూజిత. అవతల రాఘవ ఆశ్చర్యపోయాడు. ఇన్నేళ్లలో పూజిత ఎప్పుడూ ఆయన మీద ఇలా కోపాన్ని ప్రదర్శించలేదు. ఇలా ఫోన్ కట్ చేయలేదు. ఇప్పుడు తానేమన్నానని కోపం? పిల్లలానే చూస్తున్నావంటుందేంటి అని మనసులో అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు రాఘవ. సమయం గడుస్తున్నా ఆయన ఇంకా ఆ ఆలోచనలోంచి పూజిత మాటల్లోంచి తేరుకోలేకపోయాడు. ఐదు నిమిషాలకి మళ్ళీ పూజితే ఫోన్ చేసి సారీ నాన్న అని బుజ్జగిస్తున్నట్టుగా చెప్పింది. ఎందుకురా సారీ, ఏం చేశావని అని కూతుర్ని అడిగాడు రాఘవ. నిన్ను విసిగించి ఫోన్ కట్ చేసేశానుగా అని మనస్ఫూర్తిగా చెప్పింది పూజిత. నిజంగానే విసిగించావా అని నవ్వుతూ అన్నాడు రాఘవ. ఏమో విసిగించాను అన్నావుగా, అందుకే సారీ అని అలకగా చెప్పింది. అమాయకత్వం నిండిన ఆమె మాటలు ముద్దుగా అనిపిస్తుంటే నవ్వేశాడు రాఘవ. నవ్వుతూనే నేనేదంటే అది కరెక్టేనా? నువ్వేం విసిగించలేదురా తల్లి, నేనే విసుక్కున్నాను. మీ అమ్మను కూడా ఇలానే విసుక్కుని ఉంటాను, అందుకే తను అని అంటుంటే ఆయన గొంతు గాద్గదికమై ఇంకా మాట్లాడలేకపోయాడు రాఘవ. ఇదిగో ఇలా మాట్లాడితే మళ్ళీ ఫోన్ కట్ చేసేస్తాను. అయినా ఏంటి నాన్న, ఎప్పుడూ నన్ను ఏడవద్దు అని చెప్పేవాడివి, నువ్వే ఇలా అయితే ఎలా అంది పూజిత. లేదులేరా, నేనేం బాధపడ్డం లేదు. తను నా పక్కన ఉంటే బాగుండనిపించింది. ఇందాక పెద్దమ్మ పెదనాన్న ఆ రోజు గురించి మాట్లాడితే ఏదో గుర్తొచ్చి అలా అనిపించింది అంతే అన్నాడాయన. ఆయనలోని పాతగాయం రేగడానికి కారణం అర్థమై మౌనంగా ఉండిపోయింది పూజిత. కొన్ని క్షణాలకి ఆయనే అందులోంచి తేరుకుంటూ, సర్లే ఇవన్నీ కాదుగాని ఇక్కడ కాశీలో గంగమ్మ తల్లి ఎంత బాగుందో తెలుసా? ఈ నీటిలో ఏదో మహత్యం ఉందిరా. మనుషులు ఇంత కలుషితం చేస్తున్నా ఒడ్డమ్మట ఎక్కడ ఈగలు గాని దోమలు గాని లేనే లేవు. ఈ గుళ్ళు ఎంత బాగున్నాయో. గంగ నీటిలో ఒక రాతి గుడి ఉంది. అందులో కూర్చుంటే అసలు ఏ ఆలోచనలు రావడం లేదు తెలుసా అని వారణాసిలోని విశేషాలని చాలా ఆశ్చర్యపోతూ వివరించి చెప్పాడాయన. అయితే నువ్వు కాశీ నుండి రిటర్న్ ట్రైన్ ఎక్కే వరకు ఆ రాతి గుళ్ళోనే కూర్చో, ఏ ఆలోచనలు రాకుండా ప్రశాంతంగా ఉంటావు అని వెంటనే అంది పూజిత. కూతురు మాటలకి ఆమె అన్న విధానానికి ఒక్కసారే బిగ్గరగా నవ్వేశాడు రాఘవ. నవ్వి నవ్వి సరేగాని నువ్వెలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. బాగున్నాను. ఈ సమ్మర్లో మా ఫ్రెండ్స్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయిన్ అవుతున్నారు. నేను ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటాను నాన్న అని గారాబంగా అడిగింది పూజిత. నీ ఇష్టం రా, నేర్చుకో అని చెప్పి అప్పుడే భాస్కర్రావు రావడంతో ఇదిగో పెదనాన్న వచ్చారు.